కూటమి ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతకి, కూటమి ప్రభుత్వం చేస్తున్న అనైతిక అప్రజాస్వామిక రాజకీయాలకి చెంపపెట్టులా ఉండే విధంగా అడ్డగోలుగా అడ్డగోలుగా ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన మహిళకి జగన్మోహన్ రెడ్డి గారు మేయర్గా అవకాశం కల్పిస్తే ప్రజాస్వామ్య విలువని కాలరాస్తూ ధన ప్రవాహంతో మేయర్ పీఠాన్ని అడ్డదారిలో కైవసం చేసుకుని మూడు నెలలు గడవకు ముందే మూడు నెలలు గడవకు ముందే క్యాంపు రాజకీయాల్లో ప్రజాస్వామ్యాన్ని అప్ర అప్ర అప ప్రజాస్వామ్య అపహాస్యం చేసినా సరే ఈరోజు జరిగిన స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో మేయర్ ఏదైతే ఈ కూటమి ప్రభుత్వంపై గతంలో మేయర్ గారి మీద పెట్టిన అవిశ్వాస తీర్మానంలో చేసిన తప్పులు మళ్లీ చేయకుండా కొంతమంది కార్పొరేటర్లు మూడు నెలలు తిరగకుండానే ఈ కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకతను వ్యక్తం చేస్తూ భయభ్రాంతులు గురి చేసిన, ఓటుకి నోటుతో క్యాంపు రాజకీయాలు చేసిన, నాకు తెలిసి విశాఖపట్నం చరిత్రలో స్టాండింగ్ కమిటీ ఎన్నికలకు సంబంధించి రెండు వేల ఇరవైలో కానీ, రెండు వేల ఇరవై ఒకటిలో కానీ, రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో కానీ, రెండు వేల ఇరవై మూడులో కానీ, రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్టాండింగ్ ఆధ్వర్యంలో ప్రభుత్వం అధికారంలో స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో ఎప్పుడు ఇలాంటి క్యాంపు రాజకీయాలు కానీ ఓటుకు నోట్లు కానీ లేకుండా ప్రజాస్వామ్యయుతంగా అప్పట్లో ఎన్నికలు జరిపించాం. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి యాభై తొమ్మిది మంది కార్పొరేటర్లు ఉంటే స్వచ్ఛంద కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి సంక్షేమం నచ్చి అరవై ఐదు అరవై ఆరు మంది అరవై ఆరు ఓట్లు మా స్టాండింగ్ కమిటీ మెంబర్స్ పట్టడం జరిగింది. ఈ రోజు ఎక్సెస్ ఓట్లు పట్టడం జరిగింది. అదే రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో ఇదే విధంగా మీరు ధన ప్రవాహంతో ఓటుకు నోటుతో స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో మీరు అప్రజాస్వామికంగా కైవసం చేసుకున్నా ఈరోజు ఈ రోజు ఇక్కడ జరిగిన తీరు నలభై ఏడు మంది కార్పొరేటర్, సుమారు నలభై ఏడు మంది నుంచి యాభై మంది కార్పొరేటర్లకి ధన ప్రవాహంతో ఎప్పుడూ లేని విధంగా విశాఖపట్నం చరిత్రలో స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో గతంలో ఎప్పుడూ జరగనటి విధంగా క్యాంపు రాజకీయాలు చేసి మీ కార్పొరేటర్ల మీద అనుమానంతో కూటమి కూటమిలో ఎవరైతే కార్పొరేటర్లు ఉన్నారో ఆ కార్పొరేటర్లకి డబ్బులు ఇచ్చినా లేకపోతే బహుమతులు ఇచ్చినా వాటి మీద కూడా నమ్మకం లేకుండా ఒక అభద్రతా భావంతో ఒక అభద్రతా భావంతో ప్రజల్లో వ్యతిరేకత ఉంది. ఆ ప్రజా వ్యతిరేకత కార్పొరేటర్లు కూడా చూపిస్తూ ఉన్నారు. కార్పొరేటర్లు కూడా ఈరోజు ఈ ప్రభుత్వంపై ప్రజల్లో ఉన్న ఆగ్రహాన్ని చూసి కార్పొరేటర్లు కూడా ఈరోజు మనం తప్పు చేస్తున్నామేమో, మనం ఎట్టి పరిస్థితుల్లో ఉండగా కూడా ఈసారి మన ఈ కూటమి ప్రభుత్వానికి ఒక హెచ్చరిక ఇవ్వాలనే ఉద్దేశంతో ఉన్నారని తెలిసి క్యాంపు రాజకీయాలు చేసినా సరే, క్యాంపు నుంచి స్వయంగా ఇక్కడికి తీసుకొచ్చినా సరే, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎవరైతే పది మంది మా అభ్యర్థులు పోటీ చేశారో పది మంది అభ్యర్థులకి కూడా మాకున్న ముప్పై రెండు ఓట్ల కంటే కూడా ముప్పై రెండు నుంచి అధికంగా మాకు యాభై ముప్పై మూడు నుంచి ముప్పై మూడు నుంచి మాకు పోటీ చేసిన లక్కిల లక్ష్మి గారికి ముప్పై ఎనిమిది,
ముప్పై తొమ్మిది ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి చదవండి.
ఈరోజు అయ్యి అది అత్యధికంగా ఇరవై నాలుగో వార్డు నుంచి పోటీ చేసిన సాడి పద్మారెడ్డి గారికి యాభై ఓట్లతో స్టాండింగ్ కమిటీలో గెలవడంతో పాటు నక్కిళ్ళ లక్ష్మి గారికి ముప్పై తొమ్మిది, మహమ్మద్ ఇమ్రాన్ గారికి ముప్పై ఎనిమిది, కోడిగుడ్ల పూర్ణిమ గారికి ముప్పై ఎనిమిది, పల్లా అప్పలకొండ గారికి ముప్పై ఎనిమిది, రెయ్య వెంకటరమణ గారికి ముప్పై ఏడు, ఉరుకూటి చందు గారికి ముప్పై ఐదు, గుండపు నాగేశ్వరరావు గారికి ముప్పై ఐదు, శశికళ గారికి ముప్పై నాలుగు, బిపిన్ జేరి గారికి ముప్పై మూడు. అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కంటెస్ట్ చేసిన పది మంది స్టాండింగ్ కమిటీ సభ్యులందరికీ కూడా ఒక్క ఒక్క రూపాయి కానీ ఒక ఒక బహుమతి కానీ లేకుండా ప్రజాస్వామ్యుతంగా మేము అప్పీలు చేస్తే ప్రతి ఒక్కరికి కూడా ఒక కోటి పైన ఎక్స్ట్రా వచ్చి ఒక ఒక స్టాండింగ్ కమిటీ మెంబర్ని కూడా మేము కైవసం చేసుకోవడం జరిగింది.
ఎక్సెస్ ఓట్లతో ఓట్లు.
ఈ సందర్భంగా ఒకటే ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాం, ఇప్పటికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి నాయకులు కానీ అధికారం ఉంది కదా అని అధికార అధికార అధికారం ఉంది కదా అని అధికార దర్పంతో ఈరోజు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి దాడులతోని అరాచకాలు చేయకుండా ప్రజాస్వామ్యయుతంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలి. ప్రజలు ఇచ్చిన అధికారాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇప్పటికే ప్రజలకున్న ఆశావాదాన్ని అవకాశంగా తీసుకుని సూపర్ సిక్స్ అని సూపర్ సెవెన్ అని ప్రజల్ని నమ్మించి మోసగించి ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఈ రోజు ఈ రాష్ట్ర పరిస్థితిని ఏ విధంగా ప్రశ్నార్థకం చేశారో మీ అందరికీ కూడా తెలిసిందే. ఈరోజు సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, సంపద సృష్టి లేదు, రైతు సృష్టించిన సంపదకి గిట్టుబాటు ధర లేదు, రైతు మళ్లీ వ్యవసాయం చేసుకుంటే రైతుకి ఎరువులు లేవు. సో స్కూల్కి వెళ్ళి ఈరోజు మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు పథకం ద్వారా ఈరోజు చదువుకోవాలనుకునే తపన తాపత్రయం ఉన్న ప్రతి పేద విద్యార్థిని విద్యార్థులు కూడా ఉన్నత విద్యావంతులు చేయాలని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి తలంపుతో అనేక విద్యారంగంలో అనేక సంస్కరణలు తీసుకొస్తే వాటన్నింటినీ కూడా నిర్వీర్యం చేసి.